నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండప ప్రాంగణంలో ఆదివారం రాత్రి కోటి దీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. విశ్వ హిందూ పరిషత్తు, హిందూ చైతన్య వేదికల సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఒక కార్యక్రమానికి పరిషత్తు నాయకులు ఇమ్మడిశెట్టి చిన్నవీరారావు, గుంటక సుబ్బారెడ్డి, హిందూ చైతన్య వేదిక నాయకులు సుబ్బు శ్రీధర, వెంకట్ తదితరులు అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో mlakandula Narayana Reddy, BJP నాయకులు కృష్ణారావుతో పాటు టీటీడీ ప్రవచనకర్త విభీషణ శర్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు కార్తీక దీప మాసోత్సవం గురించి, కార్తీక దీపోత్సవం గురించి, కోటి దీపోత్సవం గురించి ఉపన్యసించారు. కార్యక్రమాలను పరిషత్ నాయకులు గోపాలని హరిహరరావు, రత్నాకర్ తదితరులు పర్యవేక్షించగా హిందూ చైతన్య వేదిక సంబంధించిన నాయకులు, మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులు వేలాదిగా తరలివచ్చి కోటి దీపాల కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పరమాత్మనే నమః. సోమసూర్యాగ్లోచనాయ నమః. హవిషే నమః. సోమాయ నమః. యజ్ఞమయాయ నమః. పంచవక్త్రాయ నమః. సదాశివాయ నమః. విశ్వేశ్వరాయ నమః. వీరభద్రాయ నమః. గణనాథాయ నమః. ప్రజాపతయే నమః. హిరణ్యరేతసే నమః. దుర్దర్శాయ నమః. గిరిశాయ నమః. గిరీశాయ నమః. నఘాయ నమః. భుజంగభూషణాయ నమః. భర్గాయ నమః. గిరిధన్వనే నమః. గిరిప్రియాయ నమః. కృత్తివాసే నమః. పురారాధయే నమః. భగవతే నమః. ప్రమదాధిపాయ నమః.
మృత్యుంజయాయ
సూక్ష్మతన్వే నమః. జగద్వ్యాపినే నమః. జగద్గురవే నమః. వ్యోమకేశాయ నమః. మహాసేనజనకాయ నమః. చారువిక్రమాయ నమః. రుద్రాయ నమః. భూతపతవే నమః. స్థానవే నమః. అహిర్బుధ్న్యాయ నమః. దిగంబరాయ నమః.
భవశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీదసాదనం.
శ్రీమహాగణాధిపతయే నమః.
ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి మహాసరస్వత్యై నమః.
నామ విత్రియవతో. గురుబ్రహ్మా గురుర్విష్ణుర్ గురుర్దేవో మహేశ్వరః.
గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అద్య పూర్వోక్తకాలే మంగళ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ స్వస్తి శ్రీ మంగళకర విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే ద్వాదశ్యాం తిథౌ వాసరః వాసరస్తు భానువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణే మంగళ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంతర్హితస్య చతుర్దశ భువనాధీశ్వరస్య పరశివగోత్రోద్భవస్య పార్వతీ పరమేశ్వరముద్దిశ్య పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం సాయంకాల ప్రదోషకాల సమయే యథాశక్తి ధ్యానావాహనాది అష్టోత్తర శతనామార్చన పూజాంచ కరిష్యే. ధ్యానో శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం జగడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం పార్వతీ పరమేశ్వరాయ నమః. ధ్యాయామి, ధ్యానమావాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నకైత సింహాసనం పాదయోపాద్యం హస్తయోర్ఘ్యం శుద్ధాచమనీయం శుద్ధోదక స్నానం సమర్ప.
ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
ఎంతో కన్నుల పండుగ ఈ యొక్క కోటి దీపోత్సవ ప్రాంగణం అంగరంగ వైభవంగా జరుగుతుంది.
హర హర.
బాగుండాలి, మన మార్కాపురం బాగుంటే మనం అందరం బాగుంటాం. మనం అందరం బాగున్నటువంటి సందర్భంలో మనం మన ఫ్యామిలీలు బాగుంటాయి అని ప్రతి ఒక్కరు కూడా నమ్మేటువంటి పరిస్థితి మన ఊర్లో ఉంది. ఇటీవల మీ అందరికి కూడా తెలుసు, వర్షాలు పడ్డాయి బ్రహ్మాండంగా. కానీ మన ఊరు చెరువు నిండుతుందో నిండుదో అనుకుని చాలా భయపడ్డాం, నీళ్లు రాక ఇబ్బంది పడ్డాం. కానీ ఆ భగవంతుని కృప వల్ల ఈ రోజు మన చెరువు నిండింది, అలుగు కూడా పారుతా ఉంది.
Thank you for watching Agni 24 Talks.